నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. రామలింగేశ్వర స్వామి ఆలయ మెట్లకు పూజ చేసి మార్గాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే జీవి. మెట్ల ఘాట్ రోడ్ రామలింగేశ్వర స్వామి దేవస్థానాన్ని పూర్తి చేస్తామని వెల్లడి. లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేసిన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, లీలావతి దంపతులు. జీవి తలపెట్టిన ప్రతి ఒక్క పని విజయవంతం కావాలని మాజీ ఎమ్మెల్యే మక్కెన ఆకాంక్ష. తెదేపా శ్రేణుల తిరుపతి పాదయాత్రను ప్రారంభించిన ఎమ్మెల్యే జీవి. వైఎస్ఆర్సీపీ పతనం కూటమి ప్రభుత్వం దేవుడి స్క్రిప్టేనంటూ వ్యాఖ్య. వినుకొండ కొండపై వేంచేసి ఉన్న రామలింగేశ్వర స్వామి ఆలయానికి భక్తులు దర్శనానికి వెళ్లేందుకు కొండమెట్ల మార్గాన్ని మరలా పునర్నిర్మించి పూర్వ వైభవం తెస్తామని, త్వరలోనే ఘాట్ రోడ్ను రామలింగేశ్వర స్వామి దేవస్థానాన్ని పూర్తి చేస్తామని వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. వినుకొండ పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానానికి నడిచి వెళ్లే మెట్ల మార్గాన్ని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, ఆయన సతీమణి లీలావతి, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావులు సందర్శించారు. ఆ తరువాత ఘాట్ రోడ్ను నిర్మాణంలో ఉన్న రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించి అనంతరం పూజలు చేశారు. అంతకుముందు వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే జీవి మాట్లాడారు. భక్తుల కోరిక మేరకు పునర్నిర్మించి పూర్వ వైభవాన్ని తీసుకువస్తానని, మూడవసారి ఎమ్మెల్యేగా గెలిపించిన నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకుంటామన్నారు. ప్రస్తుతానికి తొలి ఏకాదశి నాటికి చిన్నకొండ వరకు మెట్లదారి ఏర్పాటుకు ఆదేశాలు ఇవ్వనున్నామన్నారు. త్వరలోనే ఘాట్ రోడ్ తో పాటుగా రామలింగేశ్వర స్వామి దేవస్థానం నిర్మాణాన్ని పూర్తి చేస్తామన్నారు. ఎంతో మంది భక్తులు ఈ మెట్ల దారి గుండా వెళ్లి రామలింగేశ్వర స్వామిని దర్శించుకొని మొక్కులు తీర్చుకుంటున్నారని, అటువంటి మెట్లను ఎమ్మెల్యే జీవి ఆంజనేయుల ఆధ్వర్యంలో పునర్నిర్మాణం చేపడుతున్నట్లు మాజీ ఎమ్మెల్యే మక్కెన తెలిపారు.
గురవే నమః. శుక్లాం వరదం సారో మందిరసముద్రం గృహానాధేనుర్వాగస్వాపశిష్టుతైతో అయం ముహూర్త సుముహూర్త అక్షరం ఏతస్సుముహూర్తకాల సూర్యాగ్నబాణం గ్రహాణం ఏ ఏ
కృష్ణా కావేరి మధ్యప్రదేశే యావత్ భారతదేశే ఆంధ్ర రాష్ట్రాయాం పల్నాడు జిల్లాయాం వినుకొండ పట్టణే వినుకొండ పట్టణ దిగ్భాగే శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి దేవతా పాద సన్నిధౌ శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి దేవతా పూజాం సకరిష్యే. తదంగ కలశారాధనం కరిష్యే. ఓం ఇది శుద్ధోదకేన సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనం సమర్పయామి. ఓం వస్త్రగీతం సమర్పయామి. యజ్ఞోపేతాత్మక్షాన్ సమర్పయామి.
హ్రీం శ్రీం క్లీం గ్లం గణపతయే నమో.
ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ఇది ధూపమాగ్రాపయామి
ఓం వనస్పతి వనస్పతి రూపోయం ప్రతిగురితం సభూమిం విశ్వతో వృత్వా అత్యధిష్ట దశాంగులం
పురుష ఏవేదగం సర్వం యద్భూతం ఇత్య భవ్యం ఉతామృతత్వశేషస్య మహిమా అతో ధ్యాయాగుంచ పురుషః పాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వనానసనే అభి తస్మాద్విరా స జాతో అచ్చరిచ్యత పశ్చాత్ భూమి మదో యత్పురుషేణ హవిషా సాధ్యారుష ఇచ్చయే తస్మాత్ యజ్ఞా సర్వాహుతః ఋషస్ందాగుంసి యజ్ఞరే తస్మాత్ కతిదా వ్యకల్పయన్నో రాజన్యకృతః.
ఉతామృతత్వశేషానస్య మహిమా అత్యాద్భూమి మదోపుర
ఉదకం ప్రోక్షణ చేసి బ్రహ్మణమపహరతి ఏకదై యజమానాయ తేజో దదాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేష్టకం రాజ్యం మహారాజ్యం ఆధిపత్యం సర్వమంగళ మాంగళ్యే శివే.
అవతల క్రింద పెట్టాలి. మహారాజమాధిపత్యం మయం సంవత్సరయాయ
లక్ష్మణ స్వామికి, ఆంజనేయ స్వామికి, గ్రామ దేవతలకు, సమస్త దేవతలు.
Okay sir.
Vinukonda ప్రజానీకానికి, పల్నాడు జిల్లా ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పల్నాడు జిల్లాలో 7కి 7 సీట్లు మరియు ఎంపీ సీటు అన్నీ కూడా భారీ మెజార్టీతో గెలిపించినటువంటి పల్నాడు జిల్లా ప్రజలందరికీ నేను ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే వినుకొండ ప్రజానీకానికి నేను ఎంతో రుణపడున్నా. నన్ను మూడోసారి శాసనసభ్యునిగా ప్రజలందరూ ఆశీస్సులతో నన్ను గెలిపించినందుకు వారందరికీ కూడా నేను పాదాభివందనాలు తెలియజేస్తున్నా. అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అహర్నిశలు కష్టపడి నన్ను గెలిపించిన విషయాన్ని నేను ఎప్పటికీ జీవితంలో మర్చిపోలేను. అలాగే వినుకొండ ప్రజలు రుణం తీర్చుకోవాలని ఆకాంక్షతో, ఆశయంతో ఒక్కొక్క అడుగు ముందుకెళ్తున్నాను. నిన్న అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేశాను. ఈరోజు మొదటి రోజు ఇక్కడ మొక్కుబడి చెల్లించి ఈ మెట్లు దారి ఎలా ఉంది అనేది పరిశీలన చేయడం కోసం ఇక్కడికి వచ్చాం. అలాగే లక్ష్మీ నరసింహస్వామి దగ్గర పూజలు, అలాగే ఇక్కడ వరసిద్ధి వినాయకుడి దగ్గర పూజలు చేసిన తర్వాత ఈరోజు ఎమ్మెల్యేగా నా మొదటి కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభిస్తున్నా.
ఈ కార్యక్రమం సందర్భంగా పాల్గొన్నటువంటి మిత్రులందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రత్యేకించి ఈ మెట్లుదారి మరి చాలా కాలంగా మెట్లు పూజ చేయటం భక్తులకి, అలాగే రామలింగేశ్వర స్వామి దర్శనానికి ఇదంతో ప్రాతినిధ్యం సంతరించుకుంది. ఈరోజు మరి వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని కంప్లీట్గా బ్లాక్ చేసి ఇటు నుండి వెళ్ళేదానికి మార్గం లేకుండా చేశారు. అంటే బ్లాస్టింగ్ల కార్యక్రమం పూర్తయిన తర్వాత అయినా సరే దీన్ని బాగు చేసి దీన్ని ఈ దారిని కూడా, మెట్టు దారిని కూడా ఓపెన్ చేసి ఉంటే బాగుండేది. అది ఈరోజు భక్తులందరి కోరిక మేరకు దీని మీద ఒక కమిటీకి బాధ్యత అప్పచెప్తాం. ఈ మెట్లు దారి మరమ్మతులు చేయడానికి, అభివృద్ధి చేయడానికి దానికి ఒక ప్రత్యేక కమిటీ, గతంలో రామలింగేశ్వర స్వామి గుడి కమిటీ ఉంది, దాన్ని ఆ కమిటీని బలోపేతం చేసి అవసరమైతే భక్తుల విరాళాలతో మేమందరం కూడా విరాళాలు ఇచ్చి మరి వినుకొండ పట్టణంలో అలాగే భక్తులందరి సహకారంతో విరాళాలతో ఈ యొక్క మెట్లు పూర్తి చేయడం చేసే బాధ్యత మెట్లు కమిటీకి అప్పచెప్తాము. ఇది తొందరలోనే పూర్తవుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. అలాగే ఘాట్ రోడ్డు పరిశీలనకు కూడా ఈరోజు వెళ్తున్నాము. అక్కడ అంటే ఘాట్ రోడ్డు తార్ రోడ్డు వేయటం 5 సంవత్సరాల నుండి పూర్తి కాలేదు. ఇంకా లెవెలింగ్లు కూడా ఇంజనీర్లు చెప్పినట్టు అంటే లెవెలింగ్ అంతా కూడా పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు. సో ఇంకా ఘాట్ రోడ్డు పూర్తి చేయాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఘాట్ రోడ్డు పూర్తి చేయాలి, తర్వాత తార్ రోడ్డు వేయాలి, ఘాట్ రోడ్డు మీదకి పైన టెంపుల్ నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి కమిటీ వాళ్ళు దేవాలయ నిర్మాణం బాధ్యతలు కూడా కమిటీ ద్వారా మరి భక్తుల సహకారంతో దేవాలయ రామలింగేశ్వర స్వామి గుడి నిర్మాణం పూర్తి చేస్తాం. మెట్లు దారి యొక్క నిర్మాణం కూడా పూర్తి చేస్తాం. దానికి కావాల్సినటువంటి పూర్తి చేయూత సహకారం నేను అందిస్తాను. నా శాసనసభ్యునిగా నా వంతు సహకారం అందిస్తాను. కమిటీకి, పెద్దలకి, అందరికీ నా సహకారం ఇచ్చి ఇది పూర్తి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఘాట్ రోడ్డుకి ఇంకా అవసరమైనటువంటి నిధులు, తార్ రోడ్డు వేయడానికి నిధులు సరిపోవని చెప్పేసి ఇంజనీర్లు చెప్పడం జరిగింది. దానికి మళ్ళీ ఎస్టిమేషన్ లేపించి తార్ రోడ్డు వేయడానికి ఘాట్ రోడ్డు తార్ రోడ్డు వేయాలనేది సంకల్పం. ఈరోజు ప్రస్తుత గతంలో చేసిన వర్క్ ఎంతవరకు ఉంది, నెక్స్ట్ చేయాల్సిన వర్క్ ఏంటి, దాన్ని ఒక ప్రణాళిక చేసుకోవడం కోసం ఈరోజు ఇంజనీర్లతో రావడం జరిగింది. ఇవన్నీ కూడా పరిశీలిస్తాం. ఘాట్ రోడ్డు కూడా ఈరోజే వెళ్ళి పరిశీలిస్తాం. ఈ విధంగా శాసనసభ్యునిగా నేను రామలింగేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో గెలిచిన నేను ఈరోజు రామలింగేశ్వర స్వామి ఘాట్ రోడ్డు పూర్తి చేయాలి అనేటువంటి సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. మిత్రులందరితో కలిసి ఈరోజు ఇటు మెట్ల దారి విజిట్ చేస్తున్నాం, నెక్స్ట్ ఘాట్ రోడ్ విజిట్ చేస్తున్నాం. చక్కటి ప్రణాళిక తీసుకొస్తాం. ఇంజనీర్లతో మాట్లాడి దానికి ఎస్టిమేట్స్ వేయించి ఘాట్ రోడ్డు నిర్మాణానికి ఇంకేమేమి అవసరం ఉందో దాన్ని ఎస్టిమేట్ చేపించి తొందరలోనే చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఈ ఘాట్ రోడ్డు పూర్తి చేస్తామని అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందుకు నడపడానికి గెలిపించినటువంటి జనసేన, టీడీపీ, అలాగే బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అట్లాగే ప్రజలు నా వెన్నంటి ఉండాలని, గెలిపించగానే మీ బాధ్యత అయిపోలేదు, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, మంచినీటి సమస్యలు పరిష్కరించాలి, ఇంకా అనుకున్నటువంటి లక్ష్యాలు అన్నీ ప్రతి ఒక్కటొక్కటి అన్నీ కూడా పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికి మీ అందరి సహాయ సహకారాలు కావాలని, ప్రజల ఆశీస్సులు కావాలని, సహకారం కావాలని అందరినీ కోరుకుంటూ నన్ను గెలిపించినటువంటి వినుకొండ ప్రజానీకానికి అందరికీ మరొకసారి పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మొన్నటిదాకా నేను రెండు నెలల క్రితం దాకా నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను. అందరూ కూడా 7 నియోజకవర్గాల ఇన్ఛార్జీలు నాకు ఈరోజు ఎమ్మెల్యేగా అయిన వాళ్ళు అందరూ కూడా నాకు ఎంతో సహాయ సహకారాలు అందించారు, ప్రజల ఆశీస్సులు ఇచ్చారు, 7 సీట్లు అసెంబ్లీ సీట్లు గెలిపించారు, ఎంపీ సీట్లు గెలిపించారు. అందుకు పల్నాడు జిల్లా ప్రజలందరికీ కూడా గతంలో నేను జిల్లా పార్టీ ప్రెసిడెంట్ చేసిన సందర్భంగా పల్నాడు జిల్లా ప్రజలందరికీ కూడా నేను పేరు పేరున వాళ్ళందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నా. తప్పనిసరిగా దేవుని యొక్క ఆశీస్సులతో ఈ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి, అభివృద్ధి పదంలో ముందుంచడానికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను, అందరి సహకారం తీసుకుంటానని మనవి చేస్తున్నా.
అయ్యా, చాలా సంతోషం. మన కొత్త ఎమ్మెల్యే గారు జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఈ రోజున వారి సతీమణి లీలావతి గారు కలిసి ఈ రోజున పూజాది కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. భక్తులందరి కోరిక, అందులో నా కోరిక కూడా అయ్యా, ఈ మెట్ల దారిని త్వరలోనే పునరుద్ధరించి ఆ దేవుణ్ణి చూడాలనేది గత 4 సంవత్సరాల నుంచి మా కోరిక. ఎంతోమంది భక్తులు ఈ మెట్ల దారిన శివుణ్ణి దర్శించుకుంటూ ఉంటాం, చిన్న కొండ మీదకి వెళ్తూ ఉంటాం. అయితే దురదృష్టకరం ఏంటంటే గత 3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి కూడా ఈ మెట్ల దారిని మూయటం జరిగింది. గతంలో కూడా చెప్పడం జరిగింది, నేను కూడా బాధ్యతగా భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా మనం ఘాట్ రోడ్ నిర్మించినప్పటికీ ఈ మెట్ల దారి ఉండాలని చెప్తే చెవిటి వారి ముందు శంఖం ఊదినట్లు అది పోయిందయ్యా. గతం కథ భగవంతుడు అన్ని సవ్యంగా చూశాడు. మరలా ముచ్చటగా మూడవసారి ఆంజనేయులు గారిని మంచి మెజార్టీతో గెలిపించినటువంటి ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను ఒకటే మనవి చేస్తున్నా, తప్పనిసరిగా అటు ఘాట్ రోడ్ నిర్మాణానికి కూడా ఆ రోజున ఈ దంపతులే మొట్టమొదటిగా ఇక్కడ స్వాముల వారి నేతృత్వంలో, మరి సైదారావు గారు, రామకోటేశ్వరరావు గారు లాంటి కమిటీ నేతృత్వంలో ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. తప్పనిసరిగా మరలా ఆ కమిటీని పూర్తి స్థాయిలో వినియోగించుకొని ఇంకా అర్హులైనటువంటి కొంతమందిని వారి సలహా మేరకు తీసుకొని ఎమ్మెల్యే గారు దాన్ని పూర్తి చేస్తారని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అదేవిధంగా మెట్లకు సంబంధించి కూడా తప్పనిసరిగా రేపు తొలి ఏకాదశి వరకు కూడా వారు చెప్పిన మేరకు ఇక్కడ పండగ జరుగుద్ది. ఈ పండగ అనేది తొలి ఏకాదశి పండగ అనేది ఎమ్మెల్యే గారి అభీష్టం, ప్రజల అభీష్టం, భక్తుల అభీష్టం. ఇది ఊరి పండగ.
ఇది వినుకొండ మున్సిపాలిటీ పరిధిలో అందరి పండగని సందర్భంగా మనం చేస్తూ దాన్ని అందరం పండగగా చేసుకోవాలా, అందరూ సంతోషంగా ఉండాలని, ఈ వైశ్య ఆర్యవైశ్య బజారు కానీ ఇదంతా కన్నుల పండుగ ఉండాలని ఆ దేవుని కోరుకుంటూ అసలు పునరుద్ధరించారండి.
మళ్ళీ ఏదో
ఈరోజు కనీసం మేము ఎక్కగలిగాం భక్తులం. ఆ శ్రీకారం చుట్టినటువంటి ఆంజనేయులు గారి దంపతులకి ఆ భగవంతుడు చాలా చక్కగా ఆయురారోగ్యాన్ని ప్రసాదించాలని ఒక భక్తునిగా కోరుకుంటూ తప్పనిసరిగా మన ఎమ్మెల్యే గారి సారథ్యంలో అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా మరి పూర్తి చేసేదానికి మేమందరం కూడా కంకణబద్ధులై ఉన్నామని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.
జూన్ 30న కార్పెంటర్ యూనియన్ ఏర్పాటు చేస్తున్నట్లు నేతలు ప్రకటించారు. వినుకొండ పట్టణంలోని సిఐటియు కార్యాలయంలో ఎస్కే ఖాదర్ బాషా అధ్యక్షతన నియోజకవర్గ కార్పెంటర్ల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పల్నాడు జిల్లా సిఐటియు అధ్యక్షుడు కె హనుమంతరెడ్డి, సిఐటియు వినుకొండ టౌన్ గౌరవ అధ్యక్షుడు బంకూరి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. యూనియన్ ఏర్పాటు చేసుకోవటం వలన కలిగే ప్రయోజనాల గురించి అవగాహన కల్పించిన ఖాదర్ బాషా జూన్ 30వ తేదీన కార్పెంటర్ యూనియన్ ను ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు. నేటి నుండే నియోజకవర్గ అభివృద్ధి పనులకు కృషి చేస్తున్నట్లు వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు వెల్లడించారు. వినుకొండ పట్టణంలోని కొండమెట్ల వద్ద వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అతి పురాతనమైన దేవస్థానంలో ఏరువాక పౌర్ణమిని పురస్కరించుకొని వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు, లీలావతి దంపతులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ సేవకులు జాజుల మాల్యాద్రి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ పూజలో భాగంగా ఎమ్మెల్యే దంపతులు హోమం నిర్వహించారు. పూర్ణాహుతితో హోమం పూర్తి చేసిన అనంతరం ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు దంపతులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీవి మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వినుకొండ నియోజకవర్గం అభివృద్ధి చేస్తామని, సకాలంలో వర్షాలు బాగా పడి రైతులు పంటలు బాగా పండాలని ఆకాంక్షించారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు తీసుకుని నేటి నుండి ఎమ్మెల్యేగా పనులు ప్రారంభించబోతున్నట్లు వెల్లడించారు. మాజీ ఎమ్మెల్యే మక్కెన మాట్లాడుతూ ఎమ్మెల్యే జీవి అభివృద్ధి కోసం తలపెట్టిన ప్రతి పని విజయవంతం కావాలని ఆకాంక్షించారు. అనంతరం అల్పాహారం పంపిణీ చేయగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విజయోత్సవ కేక్ ను జీవి దంపతులు కట్ చేసి సంబరాలు చేశారు. ఈ సందర్భంగా వారిని ఘనంగా సత్కరించారు.
వినుకొండ ప్రజానీకానికి అందరికీ పేరు పైన హృదయపూర్వక నమస్కారం. ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి గుడిలో అభిషేకము అలాగే ప్రత్యేక హోమం చేయడం జరిగింది. విశేషమైనటువంటి పూజలు ఆలయ కమిటీ బాగా నిర్వహించారు. ఈరోజు అభిషేకం అలాగే హోమాలతోటి ఈరోజు ఈ విశేష కార్యక్రమం పౌర్ణమి సందర్భంగా ఈ విశేష కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనిలో మేమందరం భాగస్వాములు అయినందుకు చాలా సంతోషిస్తున్నాం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఇంకా మన వినుకొండ ప్రాంతం అంతా బాగా అభివృద్ధి చెందాలని, రోజు రోజుకి దినదినాభివృద్ధి చెందుతూ మంచినీటి సమస్యలు పరిష్కారమై, అలాగే సకాలంలో వర్షాలు ప్రతి సంవత్సరం బాగా పడుతూ రైతులకి బాగా పంటలు పండాలని, రైతు కూలీలు బాగుండాలని, కార్మికులు అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉండాలని ఈరోజు లోక కళ్యాణం కోసం ఈరోజు ఈ పూజలు నిర్వహించడం జరిగింది. ఎమ్మెల్యేగా శాసనసభలో నిన్ననే ప్రమాణ స్వీకారం చేశాను. మరి ఈరోజు పనులు ప్రారంభించే ముందు లక్ష్మీనరసింహస్వామి దర్శించుకొని, లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు తీసుకొని ఈరోజు పనులు ప్రారంభించబోతున్నాను. సో ఆ దేవుని యొక్క ఆశీస్సులు, ప్రజల యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఆ శక్తి వంచన లేకుండా మన వినుకొండ ప్రాంతం యొక్క అభివృద్ధికి కృషి చేస్తానని, ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలియజేస్తూ, ఆలయ కమిటీ వారికి, లక్ష్మీ నరసింహస్వామి ఆలయ కమిటీ వారికి, మరి మాల్యాద్రికి, అలాగే లాయర్ సైదారావు గారికి, అట్లాగే ఆ కమిటీ సభ్యులు లాయర్ రామకోటేశ్వరరావు గారికి, జ్ఞానేశ్వరరావు గారు, ఇట్లా ఈ కమిటీ సభ్యులందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
రామకోటేశ్వరరావు గారు, జ్ఞానేశ్వరరావు.
విశేషమైనటువంటి పూజలు ఇక్కడ నిర్వహించినందుకు వారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్నటువంటి మాజీ శాసనసభ్యులు మక్కెల మల్లికార్జునరావు గారికి, అట్లాగే వినుకొండ పట్టణ ప్రముఖులకు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలకు, ప్రజలందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి నేను నా బాధ్యతలు వినుకొండలో ప్రారంభిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషం. ఈ రోజున నూతనంగా మూడవసారి, ముచ్చటగా మూడవసారి శాసనసభ్యులుగా గెలుపొందినటువంటి జీవి ఆంజనేయులు గారి దంపతులు, మా సోదరి లీలావతి గారు, ఆంజనేయులు గారి చేతుల మీదుగా ఇక్కడ గత 41 రోజుల నుంచి మరి పూజాది కార్యక్రమం నిర్వహిస్తూ ఈ రోజున పూర్ణాహుతి కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మన శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో సంపూర్తిగా ఆయన గతంలో ఏదైతే తలపెట్టారో ఆ కార్యక్రమాలన్నీ కూడా నిర్విఘ్నంగా జరగాలని ఆ భగవంతుని కోరుకుంటూ తప్పనిసరిగా మంచి మెజార్టీతో గెలిచి ప్రజల ఆశీర్వాదం పొందినటువంటి ఆంజనేయులు గారికి, అదేవిధంగా ఈ రాష్ట్రానికి ఖ్యాతి తెచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించినటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని సందర్భంగా తెలియజేస్తూ, ఇందులో భాగస్వాములుగా ఎన్నికల్లో ఏ విధంగా అయితే ఉన్నారో జనసేన, బీజేపీ, అదేవిధంగా తెలుగుదేశం మిత్రులు, నాతో సహా మేమందరం కూడా ఈ అభివృద్ధి కార్యక్రమాలు కూడా తప్పనిసరిగా ఆంజనేయులు గారికి అండదండలుగా ఉంటూ వారు చేపట్టే ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసేదానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు రైతులకి, వ్యాపారస్తులకి, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ సంపూర్తిగా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ఆంజనేయులు గారి దంపతులు కూడా సుఖశాంతులు లభించి మరొక మంచి పదవి రావాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ సందర్భంగా ముగిస్తున్నాను.
ఈ యొక్క వినుకొండ నియోజకవర్గానికి ఎప్పుడు లేని కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేస్తున్నాం. ఏరువాక పౌర్ణమిని లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నుండి కొబ్బరికాయ కొట్టి మన శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారు, ధర్మపత్ని లీలావతి గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు గారి ఆధ్వర్యంలో స్వామివారి దగ్గర ఈ యొక్క నియోజకవర్గం పాడి పంటలతో సుఖశాంతులతో వర్ధిల్లాలని లక్ష్మీ నరసింహస్వామి వారికి మహాయజ్ఞ కార్యక్రమాన్ని ప్రారంభించి కొబ్బరికాయ కొట్టడం జరిగింది. వారు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మనందరి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మేము ప్రతిష్టాత్మకంగా చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మరి గతంలో ఎప్పుడు లేని విధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు మోటమరి నరసింహారావు గారు, సన్సెట్ లక్ష్మీనారాయణ గారు, పువ్వాడ కృష్ణ గారు, పివి సురేష్ బాబు గారు, మరి గౌరవ మన రామకోటేశ్వరరావు గారు, సైదారావు గారు, వీరందరి సమక్షంలో ఈ యొక్క దేవాలయానికి పూర్వవైభవం రావడానికి మన ఆంజనేయులు గారు ఎమ్మెల్యే గారుగా ఉన్నప్పుడు ఈ యొక్క ఇక్కడ బీజం పడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వెనక్కి తిరుక్కోకుండా మరి అనేక అద్భుతమైన కార్యక్రమాలను ఈ దేవస్థానం నుండి ప్రారంభించడం జరిగింది. ఇక్కడ అనేక కార్యక్రమాలకి కొబ్బరికాయ కొట్టి శుభంగా అన్ని కార్యక్రమాలు ముందుకు నడిచినాయి. ఘాట్ రోడ్ కానీ, గిరిప్రదక్షిణ రోడ్డు కానీ, చెరువు కానీ ఇవన్నీ కూడా ఇక్కడ వచ్చి కొబ్బరికాయ కొట్టడం జరిగింది. మాకు మరలా ఏరువాక పౌర్ణమికి ఈ సంవత్సరం బాగా వర్షాలు పడాలని, ప్రతి రైతు కూడా సంతోషంగా ఉండాలని చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం భవిష్యత్తు మరింత ముందుకు ముందుకు వెళ్ళాలని, అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ గారు, మరి మన నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని మరొకసారి అందరికి కూడా విచ్చేసినందుకు పెద్దలందరికీ, గౌరవ పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం తరపున అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
వినుకొండ పట్టణంలోని హనుమాన్ నగర్ సమీపంలోని పొలాలలో పేకాట ఆడుతున్నారన్న విశ్వసనీయ సమాచారం మేరకు పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ దాడిలో కోతముక్క ఆడుతున్న 10 మందిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి 12,200 రూపాయలను స్వాధీనం చేసుకున్నట్లు పట్టణ సిఐ సాంబశివరావు తెలిపారు. వారిపై కేసు నమోదు చేశామన్నారు. ఎక్కడ చేసిన కర్మ అక్కడే అనుభవించాలన్న పెద్దల మాట ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి విషయంలో నిరూపణ అవుతోందన్నారు. 2019, 2024 మధ్య 5 ఏళ్ల పాటు వాళ్ళు చేసిన పాపాలన్నింటికీ సరైన మూల్యం చెల్లించుకోవటం ఖాయమన్నారు. వినుకొండ మండలం అందుగుల కొత్తపాలెం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు చేపట్టిన తిరుపతి పాదయాత్రను ఆదివారం ఎమ్మెల్యే జీవి జెండా ఊపి ప్రారంభించారు. ఎన్నికల్లో కూటమి విజయం సాధించి చంద్రబాబు మళ్లీ ముఖ్యమంత్రి, జీవి ఆంజనేయులు మళ్లీ ఎమ్మెల్యే అయితే కాలి నడకన తిరుపతి వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటామని వారంతా మొక్కుకున్నారు. కోరిన కోరికలు నెరవేరటంతో పాదయాత్రకు శ్రీకారం చుట్టారు. సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.